చిత్తూరు జిల్లా పుంగనూరులో జమీందారుల వ్యవస్థలో పుంగనూరులో ఎంతో ప్రాముఖ్యత కలిగిన రాతి మసీదుకు జమీందారుల నుంచి సంక్రమించిన మసీదు భూములు చౌడేపల్లి మండలం కాటిపేరి పంచాయతీలో సుమారు నాలుగు వందల తొంభై ఆరు ఎకరాల భూమి. అదే పంచాయతీ గురుమర్దనపల్లి గ్రామస్తులు నూట యాభై సంవత్సరాలుగా మసీదు పెద్దల సహకారంతో కౌలు చేసుకుంటూ వచ్చిన ఫల సాయంతో ధాన్యం రూపంలో, ధన రూపంలో మసీదు అభివృద్ధికి కౌలు చెల్లిస్తూ జీవనం గడుపుతున్నారు. ప్రస్తుతం చౌడేపల్లి మండలం కాటిపేరి పంచాయతీకి సంబంధించిన వడ్డివారిపల్లి గంగిరెడ్డి చిరంజీవి, దిగవూరికి సంబంధించిన వెంకట్రెడ్డి తులసి వైసీపీ నాయకులు కలిసి నకిలీ పత్రాలను సృష్టించి మసీదు భూములను కబ్జా చేయడానికి అక్కడ కౌలు చేస్తున్న గురుమర్దనపల్లి రైతులను ఈ భూములను మావి అని, మేము కొన్న భూములు ఖాళీ చేయండి, చేయకపోతే బలవంతంగా ఖాళీ చేపిస్తామని బెదిరింపులకు గురి చేస్తున్నారని రైతులు పుంగనూరు రాతి మసీదు పెద్దలకు తెలియజేయక రైతులు మసీదు పెద్దలు కలెక్టర్ గారికి గ్రీవెన్స్ నందు ఫిర్యాదు చేయగా కలెక్టర్ వారు చౌడేపల్లి తహసీల్దార్ వారికి రెఫర్ చేసి ఎటువంటి స్పందన లేదని ఈ రోజు పుంగనూరు రాతి మసీదు పెద్దలు రైతులు చౌడేపల్లి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తహసీల్దార్ లేనందున డిప్యూటీ తహసీల్దార్ కి నకిలీ పత్రాలు సృష్టించి మసీదు భూములను కబ్జా చేస్తున్న వారిని చట్టపరంగా శిక్షించాలని వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో రాతి మసీదు ముత్తావల్లి బాబా ఫక్రుద్దీన్, సెక్రటరీ సద్దాం హుసేన్, బి అంజద్ బాషా, యూసుఫ్ బాబులి, మసీద్ పెద్దలు, రైతులు రవికుమార్, శ్రీనివాసులు, కిష్టప్ప, గంగిరెడ్డి మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
విఆర్ఓని పంపిస్తాము.
అంతా ఉన్నాయి.
విఆర్ఓ సర్వేరు చూస్తాం కదా, ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం.
సర్వే కరేస్ రికార్డ్ కూడా
ఆల్రెడీ.
అది ఈ అర్జీ కూడా కలెక్టర్ గారికి ఇచ్చినాం సార్. అది
ఓకే, మాకే వచ్చింది, మేము మాకే మా లాగిన్కి వచ్చింది, మేము యాక్షన్ తీసుకుంటాం.
నా ఆఫీసర్ లెవెల్లో చెప్పి అది కొంచెం ఫీల్డ్లో దిగి ఆఫీసర్లు చెక్ చేస్తే బాగుంటుంది సార్.
ఓకే, తహసీల్దార్ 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 కూడా
మీరు టైమింగ్ చెప్తే సార్, కమిటీ వాళ్ళు రైతులు రెడీగా ఉంటారు
సరేనా, తహసీల్దార్ మేడం కూడా ఇన్స్పెక్షన్కి వస్తారు. ఒక డేట్ ఇస్తాము, మీరు మీ సమక్షంలోనే జరుగుతుంది కానీ.
సార్. Okay sir.
Okay.
నమస్కారములు. ఈరోజు పుంగనూరు పట్టణం రాతి మసీదు కమిటీ సభ్యులు మరియు రాతి మసీదుకి సంబంధించిన భూములను కౌలు చేస్తున్న కాట్పేరి గ్రామ పంచాయతీ గురుమార్తనపల్లి గ్రామస్తులు, కౌలు రైతులు అందరూ కలిసి మేము చౌడేపల్లిలోని ఎంఆర్ఓ గారి ఆఫీస్ దగ్గర రావడం జరిగింది. గత సోమవారం నాడు మనము చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏదైతే రాతి మసీదుకు చెందిన భూములు ఐదు వందల ఎకరాలు రాతి మసీదుకు చెందిన భూములు కాట్పేరి పంచాయతీలో ఉన్నాయి. ఆ భూములను ఇప్పుడు భూములకి వాల్యూ రావడం ద్వారా కొందరు వ్యక్తులు భూముల్ని కాజేయాలనే ఉద్దేశంతో నకిలీ పత్రాలను సృష్టించి ఆ భూములను రిజిస్టర్ చేసుకొని ఆ భూముల్ని మసీదుకు సంబంధించిన భూములు ఎవరైతే ప్రైవేట్ వ్యక్తులు ఆ భూములు మావి అనింది ఆ విక్రయాలకు చేపడుతున్నారు. రైతులను అక్కడి నుండి తరిమి వేయాలని ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని రాతి మసీదుకు సంబంధించిన భూములను కాపాడాలని మేము ఈ కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎంఆర్ఓ గారు కూడా కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారు లేరు, డిటి సార్ని కలవడం జరిగింది. వాళ్ళు మమ్మల్ని హామీని ఇచ్చినారు. ఏదైతే రాతి మసీద్ చెందిన భూములు ఉన్నాయి, ఆ భూముల్ని మేము మొత్తం విచారిస్తాము. ఎవరైనా ఇలాంటి నకిలీ పత్రాలు సృష్టించి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది. మనము రాతి మసీదుకు సంబంధించిన ఒక్క భూమి, ఒక్క సెంటు జగా కానీ వదిలే ప్రసక్తిలో లేము. వాళ్ళు ఎవరైనా కానీ రాతి మసీదు జోలికి వస్తే, రాతి మసీదు భూమి జోలికి వస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి రైతులు మనం అందరం కట్టుబడి ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
కాటిపేరు పంచాయతీ గురుమంతపల్లి సమీపాన పుంగనూరు రాతి మసీదుకు సంబంధించిన కొన్ని భూములు మా విలేజ్ దగ్గర ఉన్నాయి. దాంట్లో మేము వంద రెండు వందల సంవత్సరాలు అంటే మా పూర్వీకుల కాలం నుంచి అనుభవంలో ఉన్నాము. మసీదుకి మేము పండించిన దాంట్లో ధాన్యం రూపంలోనూ డబ్బు రూపంలోనూ మసీదుకి కొంచెం ఇచ్చి మేము కొంచెం అనుభవిస్తున్నాము. కాకపోతే ఈ మధ్య కాలంలో ఎవరో దళారీలు కొంతమంది వచ్చి మేము ఈ భూమిని మేము కొన్నాము, మీరు తక్షణమే ఖాళీ చేయాలని మమ్మల్ని బెదిరిస్తున్నారు. కాబట్టి అట్లా రాతి మసీదు తరపున ఇట్లా మేము <clears throat> రైతులందరూ కలిసి ముందునే మొన్ననే పోయి కలెక్టర్ ఆఫీస్లో మేము అర్జీ పెట్టుకున్నాము. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చినాం.
ఎంఆర్ఓ
దయచేసి అందరూ మాకు న్యాయం చేసి దేవుని భూములు కాపాడాలని కోరుకుంటున్నాము.
నమస్కారము. గురుమద్దనపల్లికి చెందిన రాతి మసీదు భూముల్లో కొంతమంది రైతులు, నేను ఒక రైతుని, నూరు నూట యాభై సంవత్సరాలు అంటే మేము వంశపారంపర్యంగా చేసుకుంటూ వచ్చిన ఫలసాయంలో మసీ దేవుని మసీదు కొంచెం ఇస్తూ మేము అనుభవించుకుంటున్నాము. ఇప్పుడు వారం పది రోజుల నుంచి కొంతమంది వ్యక్తులు, నలుగురు వ్యక్తులు వచ్చి మేము దాన్ని కొన్నాము, మీరు దీన్ని
ఎవరు ఆ నలుగురు నలుగురు వ్యక్తులు ఎవరు?
కాలేజీ ఆ నలుగురు వ్యక్తుల్లో ఒడ్డువారిపల్లికి చెందిన గంగిరెడ్డి, కాటిపేరుకి చెందిన చిరంజీవి, దిగువరికి చెందిన బి వెంకటరెడ్డి,
తులసి పి తులసి.
టి దిగువరికి చెందిన తులసి, వీళ్ళంతా మమ్మల్ని మేము అవి కొనేహనము, మాకు డాక్యుమెంట్లు ఉన్నాయి, మీరు ఖాళీ చేసేయండి, మేము ఇది ప్రొటెక్షన్తో వచ్చి మిమ్మల్ని ఖాళీ చేపిస్తామని బెదిరిస్తా ఉన్నారు. దయచేసి మాకు అందరూ న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇక్కడ విషయం ఏమిటంటే, అది కాటిపేరి పంచాయతీలో మసీద్ మంది భూములు ఉన్నాయి.
చూద్దాం.
అన్నా మీరు రండి చూద్దాం.
దాదాపు ఆరు వందల డెబ్బై ఎకరాల భూమి ఉండేది.
తీసుకోండి,
అందులో ఈ కాటిపేరి గ్రామ పంచాయతీ గురుమత్తనపల్లి గ్రామంలో మసీదు భూముల్ని మేము రైతులకి వ్యవసాయానికి కౌలుగా మసీద్ పెద్దోళ్ళు ఆనాటి కాలం నుండి ఇస్తా ఉన్నారు.
మీరు కనపడరు, ఇటుకు వచ్చేయండి.
వాళ్ళు భూమి దున్నుతా ఉన్నారు, పంట వేస్తూ ఉన్నారు. పండిన పంటలో పంట జరిగినప్పుడు భూమికి అంతాన్ని ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు భూమికి రేట్ వచ్చింది చూడండి. రేట్ వచ్చిన తర్వాత అక్కడ కొందరు వ్యక్తులు భూముల్ని నకిలీ పత్రాలు సృష్టించి అది మా విక్రయ సొత్తు, మా తాతది, వాళ్ళ తాతది అని డాక్యుమెంట్ నకిలీ పత్రాలు సృష్టించి రైతులకు వచ్చి భయపెట్టిస్తూ ఉన్నారు. ఈ భూమి మాది, మీరు భూమి ఖాళీ చేయాలి, మేము వ్యాపారం పెడతా ఉన్నారు అంటా ఉన్నారు. అందులో మా ఒక్క రిక్వెస్ట్ ఏమంటే అధికారులకి, ఆ భూమి వచ్చిందే మసీద్ మన్యంది, దీంట్లో వీళ్ళు నకిలీ పత్రాలు సృష్టించి భూమిని కాజేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వారి మీద మీరు ఈ రికార్డు అన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మా